Guppedantha Manasu serial fans ఏదైతే వినకూడదు అని ఇన్నాళ్ళు అనుకున్నారో చివరికి అదే వినాల్సి వచ్చింది. ఆడియన్స్ భయపడుతున్నట్టుగానే గుప్పెడంత మనసు సీరియల్కు రిషి గుడ్ బై చెప్పేశాడు. ఈ సూపర్ హిట్ సీరియల్ను గత కొంతకాలంగా వివాదాలు వెంటాడుతున్న సంగతి తెలిసిందే. గుప్పెడంత మనసు నుంచి మెయిన్ క్యారెక్టర్స్ ఒక్కొక్కటిగా కనిపించకుండా పోతున్నాయి. దీంతో సోషల్ మీడియాలో ఈ సీరియల్కు సంబంధించిన వార్తలు వైరల్గా మారుతున్నాయి. కొన్ని నెలల క్రితం jagathi క్యారెక్టర్ను సడన్గా చంపేసి సైడ్ చేశారు. ఇక తాజాగా rishi sir ఫోటోకు కూడా దండ వేసి ఆ పాత్రకు కూడా ఫుల్ స్టాప్ పెట్టేశారు. కానీ గుప్పెడంత మనసు సీరియల్ అంటే రిషి, రిషి అంటే గుప్పెడంత మనసు ఆడియన్స్ అలా ఫిక్స్ అయ్యారు. గుడిలో దేవుడు లేకుండా భక్తులు గుడికి వెళ్ళరు. అలాగే rishi sir క్యారెక్టర్ లేకుండా గుప్పెడంత మనసు సీరియల్ చూడాలంటే Mukesh gowda ఫ్యాన్స్కు గుండెలు విలవిలలాడిపోతున్నాయి. అయితే వసుధర క్యారెక్టర్తో rishi sir నా ఊపిరి, రిషి చనిపోలేదు, మేమిద్దరం ఒకటే, నా ఊపిరి ఉందంటే రిషి కూడా బ్రతికే ఉన్నట్లు లెక్క అని డైలాగులైతే సీరియల్ టీం చెప్పిస్తున్నారు. దీంతో rishi sir సీరియల్లోకి మళ్ళీ రీఎంట్రీ ఇస్తారేమో అని ఆశపడ్డారు అభిమానులు. కానీ అలాంటి అదృష్టం మనకిక లేదని స్వయంగా Mukesh gowda క్లారిటీగా చెప్పేశారు. ఇన్నాళ్ళు తన గురించి వార్తలు వస్తున్నా లైట్ తీసుకున్నాడు Mukesh gowda. తనని ఎంతో ఇష్టపడే ఫ్యాన్స్ కోసం ఒక చేదు నిజాన్ని బయట పెట్టేశాడు. సోషల్ మీడియాలో రిషి క్యారెక్టర్ గురించి న్యూస్ వైరల్ అవడంతో Mukesh gowda రియాక్ట్ అయ్యాడు. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనిది అంటూ దండం పెడుతూ ఉన్న ఎమోజీలను తన ఇన్స్టాలో షేర్ చేశారు. రిషి పెట్టిన కామెంట్ను డీకోడ్ చేసి చూస్తే గుప్పెడంత మనసు సీరియల్కు గుడ్ బై చెప్పినట్లే అని తెలుస్తుంది. ఎందుకంటే ఏదైనా బంధాన్ని తెంచుకునేటప్పుడే రుణం అనే పదాన్ని వాడుతారు. అలాగే Mukesh gowda కూడా సీరియల్ నుంచి తప్పుకుంటున్నానని చెబుతూ ఈ పోస్ట్తో ప్రేక్షకులకు కృతజ్ఞతలు చెప్పాడని అనిపిస్తుంది. Mukesh gowda పెట్టిన ఈ పోస్టుతో రిషి సార్తో రుణం తీరిపోయిందని అభిమానులు కంటతడి పెట్టుకుంటున్నారు. ఎందుకంటే Mukesh gowda కనిపించేది ఈ ఒక్క సీరియల్లోనే, మరే సీరియల్లోనూ ఈ హీరో నటించడం లేదు. ప్రస్తుతం Mukesh gowda హీరోగా చేస్తున్న గీతాశంకరం సినిమా వచ్చే వరకు రిషిని మళ్ళీ చూసే అవకాశం లేదని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. ఆ రేంజ్లో గుప్పెడంత మనసు సీరియల్ రిషి పాత్రతో లేడీ ఫ్యాన్స్ గుండెల్లో గుడి కట్టుకున్నాడు Mukesh gowda. అందుకే సీరియల్ ఎలా ఉన్నా rishi sir కనిపించే ఆ కొన్ని క్షణాల కోసం రోజంతా ఎదురు చూసేవారు అతని అభిమానులు. ఇక ఇప్పుడు గుప్పెడంత మనసు సీరియల్ నుంచి రిషి సెలవు తీసుకున్నాడని క్లారిటీ రావడంతో ఫ్యాన్స్ చాలా బాధపడుతున్నారు. ఇక ఇప్పటి నుంచి గుప్పెడంత మనసు సీరియల్ చూసేవారి సంఖ్య కూడా భారీగా తగ్గుతుందని సోషల్ మీడియాలో కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా rishi sir లేని గుప్పెడంత మనసు సీరియల్ ఆత్మ లేని శరీరం లాంటిదని చెప్పడంలో ఏమాత్రం సందేహం అవసరం లేదు.
అతి త్వరలోనే మరో కొత్త క్యారెక్టర్తో మనలందరినీ పలకరిస్తారని Lucky Media కోరుకుంటుంది. మరి గుప్పెడంత మనసు సీరియల్ నుంచి rishi sir తప్పుకోవడంపై మీ ఫీలింగ్స్ను కామెంట్ రూపంలో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.